తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను అమలు చేయడానికి కేంద్ర బీజేపీ ప్రభుత్వం పార్లమెంటులో చట్టం చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వాసుదేవరెడ్డి డిమాండ్ చేశారు. బీజేపీ ద్వంద్వ వైఖరిని ఎండగడుతూ తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మధ్యాహ్నం కోర్టు చౌరస్తాలోని బీఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను జిందాబాద్ సిపిఎం శాతం రిజర్వేషన్లను వెంటనే బీసీల పట్ల పోరాడదాం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను నశించాలి, నశించాలి. బీసీల పట్ల బీజేపీ
జిందాబాద్ సిపిఎం. నలభై రెండు శాతం బీసీలకు అమలు చేయాలి. బీసీలకు నలభై రెండు.
ధర్నా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో సర్వే నిర్వహించి ఈ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు కోసం అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించడం జరిగింది కేంద్ర ప్రభుత్వానికి. నాటి నుండి నేటి వరకు నాన్చుడు ధోరణి వ్యవహరిస్తూ దీనికి రిజర్వేషన్కు మతం రంగు పులిమి ద్వంద్వ విధానాలు అవలంబిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా బుద్ధి రావాలని చెప్పేసి, అట్లాగే ఆయా రాష్ట్రాల్లో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఇది అమలవుతున్న దాని గురించి మర్చిపోయి కేవలం తెలంగాణ రాష్ట్రంలో మతం రంగు పులిమి విభజన రాజకీయాలు చేస్తున్నటువంటి బీజేపీ పట్ల ప్రజలు కూడా బీసీలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. అంతేకాదు, ఇలా ఇక్కడ ఉన్నటువంటి బండి సంజయ్ కేంద్ర మంత్రిగా ఉన్నాడు, రాష్ట్రంలో మరో మంత్రి కేంద్ర మంత్రిగా ఉన్నాడు. వాళ్ళు ఈ బీసీ రిజర్వేషన్ల పైన మత ప్రాతిపదికగా మాట్లాడుతున్నారు, ద్వంద్వ వైఖరితో మాట్లాడుతున్నారు. ఇది సరికాదు. భారత రాజ్యాంగంలో పార్లమెంట్లో చట్టం చేసి తొమ్మిదవ షెడ్యూల్గా చేర్చాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం అందుకు విరుద్ధంగా దొంగే దొంగ అన్నట్లుగా చేసే పాత్ర నుంచి చూసే పాత్రకు వచ్చి ఆ చూసే పాత్ర నుంచి కూడా విమర్శించే పాత్రలోకి వెళ్ళిపోవడం చాలా సిగ్గుచేటైన విషయం. ఇక్కడ ఇప్పటికైనా ఇక్కడ బండి సంజయ్ తొండి సంజయ్ తొండి మాటలు మాట్లాడుతున్నాడు.